అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒరిజినల్ బనారస్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసరికి మిస్టేక్ సారీస్. సో ఫ్యాబ్రిక్లోకి వెళ్ళిపోయే ముందు మనకి ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ అండి. ప్యూర్ ఒరిజినల్ బనారస్ ఐటమ్ అనమాట. చాలా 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 ఎక్స్పెన్సివ్ అండి. ఈజీ టు ఈజీగా five five K to six K range ఉన్నటువంటి శారీస్. సో మనకెందుకు ఈ ప్రైస్కి, ఈ రీజనబుల్ ప్రైస్కి వచ్చిందంటే సూక్ష్మ లోపాలన్నీ మిస్టేక్ శారీస్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఈ శారీకి అయితే మిస్టేక్ ఉంది, నేను చూపిస్తాను. సో సూక్ష్మ లోపాల్లో ఉన్నటువంటి శారీస్ ప్యూర్ బనారస్ సాటిన్ అండి. ఒరిజినల్ సాటిన్, గాజీ satin with peacock blue colour small buttis. So పళ్ళు పాట అండి ఇది. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు. శారీ అంతా సూక్ష్మ లోపాలతో ఈ మాదిరి అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు మీరు. శారీ నెరవ అంతా సరిపోతుందండి. బట్ మిస్టేక్స్ అంటారా, ఖచ్చితంగా మిస్టేక్ శారీస్. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీకు ఎగ్జాక్ట్గా ఫాల్లోకి వెళ్ళిపోయే దగ్గర, మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే దగ్గర వచ్చింది మిస్టేక్ ఈ శారీకి అయితే. అంటే అన్నిటికీ ఇంతంత రావండి, బట్ ఈ శారీకి వచ్చింది కాబట్టి మేము చూపిస్తున్నాం. అన్నిటికీ ఇంత రాదు, కానీ ఏ మిస్టేక్ లేకుండా కూడా ఈ శారీస్ రావు. ఎందుకంటే ఆరు వేల రూపాయల చీర మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి అర్థం చేసుకోండి. యాక్చువల్గా ఇంత మిస్టేక్ ఉంది కాబట్టి దీని ప్రైస్ అనేది వేరియేషన్ ఉంది. నేను ప్రతి శారీ మీకు ప్రైజింగ్తో సహా చూపిస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు ప్రైస్తో పరంగా స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేసుకోండి. ఎందుకంటే ఈజీగా ఉంటుందండి మాకైనా మీకైనా చెప్పడానికి. సో అందుకని చెప్పేసి ఏ శారీ ఎట్లా ఉందనేది నేను క్లియర్గా మీకైతే ఇన్ఫామ్ చేస్తాను. సో ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి మీకు ఇదేంటి నెంబర్ కనబడుతుంది, ఏడు నాలుగులో కనబడుతుంది అంటే
అది ఎక్కడ చూసాం అది.
సెవెంటీన్. ఆ ఫోన్ ఆ క్యాలిక్యులేటర్ నీ వెనకాల ఉంది, ఇది తప్పు కనబడుతుంది నెంబర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఫర్ సెవెంటీన్ హండ్రెడ్ అండి. అసలు గాజీ సాటిన్ that మనకి ఈ చిన్న లోపానికి, యాక్చువల్గా లోపాలు ఉంటాయి, లేకుండా ఈ శారీస్ రావండి. సో చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా ఇంత బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. సెవెంటీన్ హండ్రెడ్ అండి. ఈ మాదిరి స్క్రీన్ షాట్ అనేది ప్రైజింగ్తో సహా పెట్టండి, ఈజీగా ఉంటుంది. ఇది అసలు చెప్పాల్సిన అవసరం లేదండి. మోస్ట్ డిమాండింగ్ ట్రెండింగ్ అండి Mona silk. So beautiful sari. పళ్ళులు అన్నీ రిచ్ పళ్ళులు వస్తాయి, శారీస్ అన్నీ ప్లెయిన్ వస్తాయండి. సో ఒకసారి మీకు శారీ ఒకసారి చూపిస్తాను. పైన కింద పట్టు. సో పింక్ కలర్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. కింద బార్డర్ అనేది సాటిన్ బార్డర్ వస్తుంది. సాటిన్ బార్డర్ అండి. శారీ ఓవరాల్ మోనా సిల్క్ అండి. ఈజీగా ఇదిగోండి, దీనికి చూసారా ఇక్కడ కొంచెం ఒక డార్క్ స్టెయిన్లా కనబడుతుంది. మీకు వీడియో తెలియట్లేదు కానీ కొంచెం స్టెయిన్లా ఉంది. సో ఇలా ఏదైనా సూక్ష్మ లోపాలు ఉండబట్టే మనకి ఈ ప్రైస్ అండి. ఒకసారి డ్రై వాష్కి ఇచ్చుకోండి. ఫస్ట్ వాష్ డ్రై వాష్కి ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేటప్పటికి మీకు నార్మల్ వాష్, షాంపూ వాష్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్టేక్ ఇలాగా. బట్
కొంచెం టైం ఉంది నజీర్. అద్దా.
ఒకసారి పట్టుకో ఇట్లా.
ఇది బ్లౌజ్ అండి. సో దీనికి కూడా స్టెయిన్ ఉన్న కారణంగా బ్లాక్ స్టెయిన్ అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఫైవ్ థౌజండ్ వర్త్ ఉన్నటువంటి శారీ అండి. టుడే మీకు జస్ట్ ఫర్ సిక్స్టీన్ హండ్రెడ్కి ఈ శారీ మీకు అందుబాటులో ఉంది. జస్ట్ ఫర్ సిక్స్టీన్ హండ్రెడ్కే ఈ శారీ మీకు అందుబాటులో ఉంది. సో ఇందులోనే కలెక్షన్ అంతా ఒకసారి చూపిస్తానండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి అసలు ఇది చూడండి, ఒరిజినల్ ఐటమ్ అండి. ఎలా అయినా బనారస్ ఐటమ్ బనారస్ ఐటమే. యాక్చువల్గా సాటిన్ అంటే ఒక్కొక్క సాటిన్ ఏంటంటే వెయిట్ వస్తుందండి. ఎంత లైట్ వెయిట్గా ఉందో మీకు ఆ దట్టు మనకి చక్కగా ఒక సిల్క్ శారీ వేర్ చేస్తే ఎంత కంఫర్ట్గా ఉంటుందో అది మా ఏదో సున్నం ఏదో అంటుంది. ఒక సిల్క్ శారీ కట్టుకుంటే ఎంత శరీరానికి హాయిగా ఉంటుందో అంత కంఫర్ట్ ఉంటుంది, అంత రిచ్ లుక్ వస్తుందండి. ఇదిగోండి దీనికి వచ్చేసరికి మిస్టేక్. సో ఇది మిస్టేక్. సో దీనికి వచ్చేటప్పటికి ఇది మిస్టేక్ అండి. Green colour, bottle green colour, చిన్న బుట్టాసు మిస్టేక్. సో సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి శారీసేనండి. జస్ట్ ఫర్ సెవెంటీన్ ఫిఫ్టీకి మీకు ఈ శారీ అందుబాటులో ఉంది. ప్రైజింగ్తో సహా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. Seventeen fifty. ఇది చూడండి సాటిన్ టిష్యూ అనమాట. ఇది కూడా అంతేనండి, five K range of saris అనమాట ఇవన్నీ కూడాను. అంత రేట్ పెట్టి తీసుకోలేమండి, బట్ సూక్ష్మ లోపాల్లో వస్తే బడ్జెట్లో వస్తే తీసుకోవచ్చు కదా. సో కనిపించే ప్లేసెస్ కూడా కాదు కాబట్టి మీకు యూస్ఫుల్గా ఉంటుందండి. సో బ్లౌజ్ are పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. కట్టు చెంగు ఎయిటీన్ డబల్ నైన్ అండి, పద్దెనిమిది తొంభై తొమ్మిది. మీ స్క్రీన్ షాట్ అనేది ఈ మాదిరి తీసుకుని పెట్టండి, బెటర్ అండి. పద్దెనిమిది తొంభై తొమ్మిది. ఇది చూడండి ఉల్లిపట్టు కలరు, ఒరిజినల్ బనారస్ గాజీ సాటిన్స్ అండి. ఇవన్నీ ప్యూర్ అండి. హోల్సేల్ ప్రైస్, షాప్స్లో ప్రైజే టూ ఫైవ్ నడుస్తుందండి. మిస్టేక్స్ మేము కొనాలన్నా ప్రజెంట్ మార్కెట్లో టూ ఫైవ్ నడుస్తుందండి మిస్టేక్స్లోనే. మేము ఒకవేళ కొనుక్కుని అక్కడ కొనుక్కుని మళ్ళీ మేము పర్చేస్ చేయాలి అంటే మీకు అర్థమైపోతుంది ఏ ప్రైస్ పెట్టుకుని సేల్ చేసుకోవాలనేది మీకే తెలుస్తుంది. సో ఇది బ్లౌజ్ అండి. సో శారీలో మిస్టేక్ ఎటువంటి మిస్టేక్ లేదండి. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. దాన్ని బట్టి మీరు వర్తబుల్ అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. మళ్ళీ మళ్ళీ కూడా రావు, మళ్ళీ మళ్ళీ కూడా ఇవ్వలేము ఇటువంటి ప్రైస్కి. ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. మోనా సిల్క్లో పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. స్కై బ్లూ కలర్ అండి. శారీ అంతా బుటాస్ ఇచ్చాడు, కింద వచ్చేసరికి ఒక ఫ్లవర్ అయితే ఇచ్చారు. ఫోన్కి పిచ్చి కలర్లా కనబడుతుంది కానీ రియల్గా ఎంత అందమైన కలరో. కొన్ని కొన్ని కలర్లు గుర్తింపు ఉండవండి, అలాంటి వాటిల్లో ఇదొక శారీ. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి మీకు. ఓకేనా, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పద్దెనిమిది తొంభై తొమ్మిది శారీ ప్రైస్ అండి. ఎన్ని వీలుంటే అన్ని చూపిస్తానండి. So most beautiful peacock blue colour అండి, స్టీల్ బ్లూ అంటారు ఇప్పుడు ప్రజెంట్ అలా అంటున్నారు. సో ఇది వచ్చరికి రిచ్ పళ్ళు. ఒక్కసారి ఇవాళ రేపు మార్కెట్ ఓపెన్ మార్కెట్ అండి, ఒక్కసారి మీరు సెర్చ్ చేయండి, తెలిసిపోతుంది శారీ ప్రైజెస్ ఎంత ఉన్నాయి ఏంటనేది మీకు తెలిసిపోతుంది. ఇదిగోండి, ఇది చిన్న మిస్టేక్ అంతే.
బాగుందండి శారీ. సన్న బుట్ట కాబట్టి కట్టుకుంటే కూడా చాలా అఫీషియల్ లుక్ వస్తాయండి. సో బ్లౌజ్ అవైలబిలిటీ ఉంది. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, ఎయిటీన్ డబల్ నైన్ అండి ప్రైజింగ్. ఎయిటీన్ డబల్ నైన్కి మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అందుబాటులో ఉంది. అండ్ రస్ట్ కలర్ అండి, సూపర్ కలర్ అండి. రస్ట్ కలరు సూపర్ ఉంటుంది కలర్. సో పళ్ళు పాట అండి, బాగుందండి పీస్. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, చాలా బాగుంది శారీ. సో పద్దెనిమిది తొంభై తొమ్మిది. తర్వాత పింక్ ఎత్తిన తర్వాత సో మోనా సిల్క్ అండి. <coughs> బేసిక్గా మోనా సిల్క్ అంటే కూడా నాకు తెలీదు, నేను ఇప్పుడే చూస్తున్నాను. అంటే ఇది కూడా కొంచెం సాటిన్ లుక్లోనే ఉందిలేండి. మోనా సిల్క్ అంటే కూడా సాటిన్ లుక్. పేరు ఒక్కొక్క పేరు అండి,
సాటిన్ ఇది కూడా.
పేరు అంతే, పేరు మార్పండి, ఏదీ లేదు, అన్నీ ఒకటే. ఇప్పుడు ఊర్ల పేరు మార్చేస్తే ఊరు కాకుండా అయిపోతుందా, అంతే. బట్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రజెంట్ ట్రెండింగ్ కలెక్షన్ కాబట్టి వీటికి ఏంటంటే ఫుల్లీ డిమాండింగ్ ఉందండి.
బ్లౌజ్.
సో దాంతో మీకు ఇది బనారస్ ఐటమ్ కాబట్టి ఇంకొంచెం హెవీ డిమాండింగ్ ఉంది. దీని ప్రైస్ ఆల్సో పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, ఎయిటీన్ డబల్ నైన్. సో బఠానీ చుక్క డిజైన్ అండి. ఈ కలెక్షన్ మనకంటే మన అమ్మ వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ బాగా తెలుసు. ఫుల్ డిమాండింగ్ అండి. బఠానీ చుక్క డిజైన్ అంటే కూడా సూపర్ ట్రెండింగ్ అండి, ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ అనమాట. రీసేల్ చేసుకునే వాళ్ళు మనం మిస్టేక్ చూపించి ధైర్యంగా చెప్పచ్చండి. ఎందుకంటే ఐదు వేలు పెట్టి పెట్టినా రానటువంటి శారీస్ రెండు వేల లోపల వస్తున్నాయి. మీరు ప్రాఫిట్ వేసుకుని హ్యాపీగా అమ్ముకోవచ్చండి. సో నో మిస్టేక్, పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి. అండ్ బ్యూటిఫుల్ యాపిల్ గ్రీన్ అండి, ఫుల్లీ డిమాండింగ్ ఉందండి కలరు. ఇన్స్టాలో ఎక్కడ చూసినా కూడా ఈ కలర్దే హవా ప్రజెంట్. మరి అంతే, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క శారీ ట్రెండ్ అంతే. వైరల్ అంటారు కదా, ఏ కలర్ ఎప్పుడు వైరల్ వైరల్ అవుతుందో వాళ్ళకి వాటికే తెలియదు అంటుంది. చాలా బాగుందండి. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఇక్కడ స్టెయిన్లా ఉంది. ఒకసారి డ్రై వాష్కి ఇచ్చుకోండి. ఇలా బార్కి, అంటే పళ్ళు నుంచి చివరి వరకు ఇలా బ్లాక్ లైన్స్ అనేది బార్కు ఉన్నాయండి. ఒకసారి డ్రై వాష్కి ఇచ్చుకుంటే పోతుంది. మిస్టేక్ అయితే లేదండి, ఆ స్టెయిన్సే మిస్టేక్ నాకు తెలిసి. చీర ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అలాగే స్టెయిన్, అంటే ఒక ఒక బ్లాక్ లైన్ అనేది ఫామ్ అవుతూ వచ్చింది. జస్ట్ ఫర్ సెవెంటీన్ హండ్రెడ్కే ఇచ్చేద్దాం ఈ శారీ మీకు. నెక్స్ట్ వన్ అండి, వై మంచి వైన్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ కలర్ అండి. సాటిన్ మీద టిష్యూ అంటే ఫుల్ క్రేజీ అనమాట శారీకి. అదిరిపోయిందండి శారీ. బాగా ఆన్లైన్ ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమైపోతాయండి ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ తెలిసిపోతుంది. మనం అసలు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని ఐటమ్స్కి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పద్దెనిమిది తొంభై తొమ్మిది. శారీకి మిస్టేక్ కూడా ఎక్కడా కనిపించలేదు. పద్దెనిమిది తొంభై తొమ్మిది. వెయ్యి వెయ్యి అది వెయ్యి.
నెక్స్ట్ వన్ బ్యూటిఫుల్ అండి. రాత్రి గ్రీన్లో పెడితే, స్కై బ్లూలో పెడితే అడుగున్నారు ఇందులో పింక్ దొరకదా అని. సో పింక్ అండి. రాత్రి లైవ్ మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు వీడియో మిస్ అవ్వకండి. పింక్ కలర్ మొత్తం అంతా సెల్ఫ్ నుంచి లోపల నుంచి వస్తున్నటువంటి వీవింగ్ అండ్ పైకి ఫ్లవర్ అనేది ఎలివేట్ అవుతూ లోపల నుంచి వచ్చే వీవింగ్ అందంగా చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, మిస్టేక్ ఆల్సో లేదండి. పద్దెనిమిది తొంభై తొమ్మిది చీర ఖరీదండి, పద్దెనిమిది తొంభై తొమ్మిది చూసుకోవచ్చు, పద్దెనిమిది తొంభై తొమ్మిది. వీలున్నంత వరకు చూపిస్తానండి. క్లాత్ వర్త్ అనుకున్న వాళ్ళు తీసేసుకోండి, ఇంకా అదొక్కటే చెప్తాం మేము. సో పళ్ళు అండి. సో మస్టు సాటిన్ అండి ఇది. ఇది కూడా బనారస్ ఐటమే, వెయిట్ ఉండవు, ఒరిజినల్ ఐటమ్స్ అండి ఇవి, వెయిట్ ఉండవు అనమాట. బనారస్ ఐటము అంటే పుట్టకే దీన్ని బనారస్ అంటే ఇది బర్తే ద బనారస్లో పుట్టింది ఐటమ్ అనేది. క్లాత్ పుట్టకే బనారస్లో పుట్టిందండి. ఉల్లిపట్టి కలర్ పద్దెనిమిది తొంభై తొమ్మిది. సో ప్యూర్ ఐటమ్ అనమాట. సో పర్పుల్ కలర్ అండి. సో ఇది వచ్చేటప్పటికి మీకు షోరూమ్స్లో three K three point seven K నుంచి ఫోర్ థౌజండ్ దాకా ఉందండి. నిన్న లైవ్లో నెంబర్ ఆఫ్ అడిగారు, బట్ నిన్న లైవ్లో చూపించడానికి మనకి కుదరలేదు. ఇదిగోండి పర్పుల్ కలర్ టిష్యూ సాటిన్. ఇది ఎలా అంటే ఇక్కడ దాకా సాటిన్ టిష్యూ లాగి ఇక్కడ నుంచి సాటిన్ ఇచ్చారు. మామూలుగా అయితే ఇలాంటి బార్డర్ అటాచ్ రావాలి, కానీ దీనికి ఉన్న స్పెషల్ ఏంటి, లోపల శారీలోంచే మేకింగ్ అవుతూ వచ్చింది సాటిన్ కాబట్టి దీనికి అంత క్రేజ్. సెల్ఫ్ ఎంబోజ్ అవుతూ వస్తుంది శారీ అనేది. ఇదిగోండి ఇది సాటిన్, ఇది టిష్యూ. బట్ మీరు రీచ్ అయినాక తెలిసిపోతుంది. ఇదిగోండి శారీ లోపల నుంచి వచ్చినటువంటి quality. Just for eighteen double nine అండి. ఎయిటీన్ డబల్ నైన్కి మీకు అందుబాటులో ఉంది. And next one beautiful bottle green అండి. సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టితో అద్దరిపోయింది శారీ. పళ్ళు రిచ్ పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చారు. సో సిల్వర్ ఫ్లవర్కి గోల్డ్ లీవ్స్ అయితే ఇచ్చారండి. ఎక్సలెంట్ అండి, శారీ అయితే అద్దరిపోయింది. పద్దెనిమిది తొంభై తొమ్మిదికి మీకు అందుబాటులో ఉందండి. సో పద్దెనిమిది తొంభై తొమ్మిది. అదొకటి అదొకటి వేసి అయిపోద్ది ఇంకా. సో పింక్ కలర్ అండి, డీర్స్ డిజైను. ఇది క్రేజీ డిజైన్ అండి, చాలా బాగుంది. మాకు సెలక్షన్ ఉండదండి, బండిల్ టు బండిల్ తీసేసుకోవడమే. బట్ ఈ శారీస్ అయితే మాత్రం అసలు చార్ట్ అనేది ఎంత అద్భుతంగా వచ్చింది అంటే అంత అద్భుతంగా వచ్చింది శారీ. డీర్స్ డిజైన్ అండి, చాలా బాగుందండి పీస్, ఎక్సలెంట్ పీస్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి. సో పద్దెనిమిది తొంభై తొమ్మిది అయిపోయింది పన్నెండు నిమిషాలు. ఇది మోనా సిల్క్ అండి. మోనాలోనే మనకి పికాక్ బ్లూ కలర్ పళ్ళు పాటు కింద వచ్చరికి మనకి పికాక్స్ వస్తాయి. శారీ అంతా సెల్ఫ్ బాక్సుల డిజైన్ అయితే వచ్చేసింది మనకి. పైన కింద ప్లెయిన్ బోర్డర్, మధ్యలో అక్కడక్కడ పికాక్స్ అట్లా.
బ్యూటిఫుల్ అండి శారీ, ఎదిరిపోయింది అసలు. No damage, no mistake. Blouse also అవైలబిలిటీలో ఉంది. పద్దెనిమిది తొంభై తొమ్మిది అండి, eighteen double nine. And last and ఫైనల్గా ఇంకొక పికాక్ బ్లూతో అయితే నేను ఈ వీడియో అయితే ఎండ్ చేస్తాను. ఓపిక్గా చూడండి అండి, వీడియో చూస్తే అన్నీ అర్థమవుతాయి ఎక్కడ ఏమి చూపించామనేది. సో పికాక్ బ్లూ కలర్ అండి, చక్కగా డీర్స్ డిజైన్ అయితే ఇచ్చారు. పళ్ళు దగ్గరలోనే మిస్టేక్ చూడొచ్చు, పళ్ళు దగ్గరలోనే మిస్టేక్ వచ్చింది. రఫ్ కొట్టించుకుంటే తెలియదండి, డార్నింగ్ చేపిస్తే అసలు తెలీదు. ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక చోట వచ్చింది, కుచ్చిళ్ళు దోపుకునే దగ్గర ఒక చోట వచ్చింది. సో కుచ్చిళ్ళు దోపుకునే దగ్గర కూడా వచ్చిందండి ఇది ఇట్లా. సో బ్లౌజ్ ఆల్సో మనకి బూటీ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ ఆల్సో పద్దెనిమిది తొంభై తొమ్మిది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.